హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు Ravi. Welcome to my channel Ravi Bullet. ఈరోజు మీకు ఒక అద్భుతమైన బీచ్ చూపించబోతున్నాను. ఆ బీచ్ మీరు చూసిన వెంటనే మీరు కూడా బీచ్ వెళ్ళడానికి ఆసక్తి చూపుతారు. ఆ బీచ్ ఎక్కడ ఉందంటే నెల్లూరు జిల్లా వాకాడు సమీపంలో శ్రీనివాస సత్రం అనే అందమైన బీచ్ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నేను రోడ్డు మ్యాప్ కూడా మీకు చూపెడతాను, రండి వెళ్దాం. మేము నాయుడుపేట నుంచి శ్రీహరికోట నాయుడుపేట రోడ్డు 15 కిలోమీటర్లు ప్రయాణం చేసి వాకాడు రోడ్డు దగ్గరికి వచ్చాము. స్ట్రైట్గా వెళితే శ్రీహరికోట మల్లం రోడ్డు అంటారు స్ట్రైట్ రోడ్ని. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుంటే వాకాడుకు వెళ్తాము. ఈ రోడ్డు ఈ జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం వాకాడుకు వెళ్తాము. ఈ క్రాస్ నుంచి కూడా మనం వెళ్ళాలంటే వాకాడకు సుమారు 15 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా ఎటు చూసినా చేపల చెరువులు కనిపిస్తున్నాయి. మనం చూస్తున్నవన్నీ చేపల చెరువులే. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, పశువులు కనిపిస్తున్నాయి. మనం వాకాడకు వచ్చేసాము. వాకాడ స్వర్ణముఖి నది బ్రిడ్జిపై వెళుతున్నాము. ఇక కోట వస్తుంది. మనం కోటలో ఉన్నాము. ఈ కోట నుంచి రైట్ తీసుకుంటే శ్రీనివాస సత్రం బీచ్కి వెళ్తాము. ఇప్పుడు మనం వెళుతున్నది సూర్యశెట్టిపాలెం అండి. ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలను నేను చూపించలేదు. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం మనమైతే శ్రీనివాస సత్రానికి వచ్చేసాము. శ్రీనివాస సత్రం దాటిన వెంటనే మట్టి రోడ్డు కనిపిస్తుంది. అక్కడ కనిపించేదే మట్టి రోడ్డు. ఆ రోడ్డు వెంట వెళ్ళాలి. ఇక్కడ బీచ్కి సంబంధించిన ఎలాంటి సూచిక బోర్డులు లేవు. ఆ మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డు దారిలో వెళితే ఒక హాఫ్ కిలోమీటర్లో మనకు బీచ్ కనిపిస్తుంది. ఇప్పుడు మేము శ్రీనివాస సత్రం బీచ్ చేరుకున్నాము. సుమారు 4 కార్లు, ఆటోలు 2, చాలా ఉన్నాయి వెహికల్స్ ఇక్కడ. మేము మా వెహికల్ ఇక్కడ పార్క్ చేయాలనుకుంటున్నాము. ఇక్కడ పార్క్ చేసి బీచ్లోకి వెళ్తాము.
హాయ్ చెప్పు.
ఇది వాకాడు దగ్గరలో ఉన్న బీచ్ అండి. వాకాడు సమీపంలో ఉన్న శ్రీనివాస సత్రం బీచ్ అంటారు దీన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడండి.
ప్రస్తుతం సమయం సాయంత్రం 4 గంటలు కావస్తుంది. వాకాడు సమీపంలో ఉన్న ఈ బీచ్ చాలా అందంగాను చాలా పెద్ద తీర ప్రాంతంగాను ఉంది. ఈ అందమైన శ్రీనివాస సత్రం బీచ్ కృష్ణపట్నం పోర్టుకు చాలా దగ్గరలో ఉంది. సుమారు 2-3 కిలోమీటర్లు ఉండొచ్చని అనుకుంటున్నాను. ఈ బీచ్ చాలా ఆహ్లాదకరంగాను ఆనందంగాను పర్యాటకులకు అనుకూలంగా ఉంది. ఈ బీచ్ను కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి ఆహ్లాదకరంగా తీర్చిదిద్దితే పర్యాటకులు, చిన్నపిల్లలు, పెద్దలు కూడా ఇక్కడికి వచ్చి చాలా ఆనందిస్తారని, ప్రభుత్వానికి కూడా ఆదాయం కలుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ బీచ్ను చూడాలని వచ్చే వారు ఎవరైనా, చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదు. ఎందుకంటే వాహనాలు బీచ్కు చాలా దగ్గరగా, అంటే సుమారు 150 అడుగుల దూరంలోనే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ అలల ఉధృతి కూడా చాలా ఎక్కువగానే అనిపిస్తుంది. చూడడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. బీచ్ చాలా సింపుల్గా చాలా అందంగా ఉంది. చిన్న పిల్లలు పెద్దలను తేడా లేకుండా సముద్రం స్నానం చేస్తూ ఆనందం పొందుతున్న వారిని చూసి మేము కూడా స్నానం చేయాలని నిర్ణయించుకుని సముద్రంలోకి వెళ్ళి వయసు కూడా మర్చి చిన్న పిల్లల్లా మారి సముద్రంలో అల్లరి చేశాము. సాయంత్రం అవడం వల్ల అలల ఉధృతి కూడా ఎక్కువ కావడం వల్ల మేము బయటకు వచ్చేసాము. సముద్రం నుంచి బయటకు వచ్చిన వెంటనే మా స్నేహితులు నాకు 7 అప్ ఇచ్చారు. సముద్రంలో చాలా టైం ఉండడం వల్ల చాలా దాహం వేసింది. 7 అప్ తాగడం వల్ల చాలా హ్యాపీ అనిపించి అందరూ 7 అప్ తాగండి అనేసి చెప్పాను నేను. ఈ శ్రీనివాస సత్రం బీచ్ మరపురాని అనుభూతినిచ్చింది. మీరు కూడా వచ్చి ఆనందించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.